నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫస్ట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. మనకు ఎదురుగా కనబడే బిల్డింగు హుండై షోరూమ్ వాళ్ళది. అది main road, Jagtial to Karimnagar road. అక్కడికి వెళ్ళి మనకు ఒక ఈ ఇదైతే ఎన్ని ఫీట్లు ఉంటుందో నాకు ఐడియా లేదు. ఇది కూడా పెద్ద రోడే, ఇది థర్టీ ఫీట్ అనుకుంటా. ఇది మాత్రం ఫిఫ్టీ ఫీట్ రోడ్డు. టీచర్స్ కాలనీలో ఉన్నాం ఇప్పుడు మనం. ఇక్కడికి వెళ్ళి మెయిన్ రోడ్డు ఏదైతే వెహికల్స్ వెళ్తున్నాయో, ట్రాక్టర్ వెళ్తుంది చూడండి, అది కనబడేది హుండై షోరూమ్, దాని పక్కకే మారుతి షోరూమ్, అటు పక్కకు టొయోటా షోరూమ్ ఉంటుంది. మొత్తం మూడు షోరూమ్లు ఎగ్దమ్ ఆపోజిట్లో ఈ రోడ్డు ఉంటుంది సార్. ఇది కరీంనగర్ టు జగిత్యాల రోడ్డు. ఇది మనం ఇప్పుడు ప్రజెంట్ టీచర్స్ కాలనీలో ఉన్నాం. ఎక్కువ శాతం ఇక్కడ అందరు ఎంప్లాయీసే ఉన్నారు. ఈ కనబడేది సీదా ఏదైతే ఉందో చిన్న వంద గజాల ఫ్లాటు, అది మనదే. అయితే నేను ఈ లైన్లో ఐదు ఇల్లులు ఉన్నాయి సార్ అమ్మకానికి. సీరియల్గా ఒకటే బిల్డర్ ఇక్కడ ధరూర్లో సురేందర్, వీరబత్తిని సురేందర్ సార్ అని ఆ సార్ కట్టిన ఇల్లులు. ఇది ఫస్ట్ ఇల్లు మనం అప్పుడు తీసుకున్నాం. అయితే ఈ సార్ వాళ్ళ ఈ ల్యాండ్ కూడా, ఇది కూడా మనమే తీసుకున్నాం. మన కార్లు ఉంటాయి కాబట్టి పార్కింగ్కి ఉపయోగపడుతుంది. పెద్ద కారు రాదు, ఒక చిన్న కింద ఒకటే చిన్న కారు వస్తుంది. అది కూడా మారుతి కంపెనీ స్విఫ్ట్ కానీ, వ్యాగనర్ కానీ, ఆల్టో కానీ, ఇంత పెద్ద ఫార్చునర్ లాంటి, ఇన్నోవా క్రిస్టా లాంటి బండ్లు రావనే ఉద్దేశంలో ఈ ల్యాండ్ మనం తీసుకున్నాం. అయితే ఈ నెంబర్లు నాయే సార్. ఒకవేళ మీరు ఎవరన్నా జగిత్యాల సరౌండింగ్ వాళ్ళైతే వాళ్ళకే ఉపయోగపడుతుంది వీడియో, వేరే వాళ్ళకు ఉపయోగపడది. ఈ ఫస్ట్ ఇల్లు మనది. తర్వాత ఈ హౌస్ ఓనర్ వాళ్ళు సింగపూర్లో ఉంటారు. ఈ థర్డ్ హౌస్ వచ్చేసి ఇద్దరు కొడుకులు, ఒక ఆయన బెంగళూరులో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఇంకో అబ్బాయి హైదరాబాద్లో ఒక కంపెనీ నడిపిస్తాడు. బాబు నమస్తే. అయితే ఫోర్త్ హౌస్ ఏదైతే ఉందో మనకు తెలిసిన వాళ్ళదే. అయితే వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు కూడా, ఒక ఆమె బెంగళూరు, ఒక ఆమె పూనాలో జాబ్ చేస్తారు. వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ దానికి సంబంధించిన వాళ్ళే. ఈ ఇల్లు అమ్ముతారంటే నేనే ఒకటే లైన్లో ఉంది కదా, మనం తమ్ముళ్ళ కోళ్ళకన్నా ఒకళ్ళకు ఉపయోగపడుతునే ఉద్దేశంలో అప్పుడు డబ్బులుండే టకటక ఎంత ఏం ఆలోచించకుండా ఇన్వెస్ట్మెంట్ పెట్టి అక్కడింత ఇక్కడింత అప్పు చేసి ఇప్పుడు నమస్తే అన్న బాబు కూడా కొన్ని డబ్బులు ఇచ్చిండు. ఇక ఈ వాడకట్ల ఇద్దరు ముగ్గురు ఇచ్చారు. మా బ్రదర్ ఒక ఆయన దుబాయ్లో ఉంటాడు, అన్నయ్య ఇచ్చిండు, మా తమ్ముడు ఒకడు ఇచ్చిండు. అన్ని పైసలు పోగేసి లోన్ పెట్టకుండా ఈ ఇల్లు తీసుకున్నా. తీసుకున్నాక ఏం ప్లాన్ చేసినా అంటే, పైన రెండు ఫ్లోర్లు లేపి రెండు పర్పస్ నడిపిద్దామని ప్లాన్ చేసిన. ఇది గుంటన్నర బిట్లో డబల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ ఉంటుంది. అయితే మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టినాం, రెండు ఫ్లోర్లు వేసినాం, దర్వాజా కూడా పెట్టించిన, అది కూడా నేను వీడియో చేసిన. మెట్లు ఉంటాయి. ఇది పార్కింగ్ ఏరియా, ఒక కార్ వస్తుంది, బైకులు కూడా వస్తాయి. బోర్ వాటర్ ఉన్నాయి, ప్లస్ ఇది సంపు, దీన్ని ఇంకో మేము వాటర్ అంటారు, ఏమో మర్చిపోయినా. మిషన్ భగీరథ నీళ్ళు కూడా వస్తాయి, సారీ. ఇది వెనక ఇల్లుకు సంబంధించిన ఏదైతే కిచెన్ నుంచి బయటకు ఒక డోర్ ఉంటుందో అది. ఈ పక్క పొన్న ఇవన్నీ ఓపెన్ ఫ్లాట్స్, అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ కడుతుర్రు. ఇది వెనక సైడ్. ఇవన్నీ ఐదు ఇల్లులు ఒకటే బిల్డర్ కట్టి లాస్ట్ ఇల్లు. ఇందులో కొంచెం స్పేస్ ఎక్కువ ఉంటుంది అన్ని ఇల్లుల కంటే. కింద ఉండడానికైతే ఇప్పుడు ప్రజెంట్ రెడీ ఉంది సార్. మనం వచ్చి ఒకవేళ పైన మనం తర్వాత కట్టుకుందాం అనుకున్నా ఓకే, ఓన్లీ మీరు కింద ఉండడానికి అయితే పనిచేస్తుంది. ఇది హాలు, ఇది first entrance door hall, plus ఇటు మనం బయటకు వెళ్ళడానికి ఇటు కూడా ఒక డోర్ ఇచ్చిండు. అన్నిటికీ మెష్ డోర్లు ఉన్నాయి. ఇది ఒక బెడ్రూమ్ సార్, ఇది ఒక బెడ్రూమ్. దీనికి ఇటు అటాచ్డ్ వెస్టర్న్ ఉంది, ప్లస్ రెండింటికి వెస్టర్న్ వస్తుంది. ఇటు ఇదొక బెడ్రూమ్ అండ్ ఇదొక బెడ్రూమ్, దీనికి కూడా అటాచ్డ్ ఉంది వెస్టర్నే. ప్లస్ ఇది ఓపెన్ కిచెన్, ఓపెన్ కిచెన్ ఇటు మన ఇందాక నేను మీకు బయటకు వెళ్ళి చూపెట్టింది. ప్లస్ ఇది పూజా మందిరం, పూజా మందిరం ఇది. పూజా మందిరం డోర్లు కూడా మనకు టేక్ డోరే ఉంది. ఈ పూజా మందిరం. ఈ ఫ్యాన్లు కూడా మనం ఇల్లు ఎట్లయితే కొన్నామో అట్లా ప్రతి రూమ్లో ఫ్యాన్ ఉంది సార్. ఇది ఎవరైతే సురేందర్ సేట్ కట్టిండో ఆయన కట్టించిన ఇది. ఇది ఫస్ట్ ఫ్లోర్కు మెట్లు.
నేనేం చేసిన అంటే ఈ పైన పని చేపిద్దామని ప్లాన్ తోటి దర్వాజా పెట్టించిన. టేక్ దర్వాజా మా ఫ్రెండ్ రఘుపతి అని శ్రీరాములపల్లి వాళ్ళు వడ్లోళ్ళు, ఆ అన్నయ్య దర్వాజా ఒకటి ఇచ్చిండు, ఇది ఒకటి పెట్టించిన. తర్వాత మెటీరియల్ తెప్పించి వర్క్ మొదలు పెడదాం అనుకునే లోపే ఇక అది ఇది మనం కొన్నప్పుడు ఓన్లీ ఈ స్లాబ్ మాత్రమే ఉండే సార్, అన్నీ సేమ్ ఉంటాయి. ఆ లాస్ట్ ఏదైతే బ్లూ కలర్ కనబడుతుందో అది మన ఇల్లు, మనం చేసుకున్నాం. మిగతా వాళ్ళు ఇట్లనే వదిలేసిర్రు. ఈ స్లాబ్ ఉండగానే నేను ఇక్కడ పని ఇది ఒకటి కట్టి మీది వదిలేస్తే అయిపోతుంది. కానీ నేనేం చేసిన అంటే పర్మిషన్ తీసుకొని పైన కూడా కడదామనే ఉద్దేశంలో ఇది మళ్ళీ ఒక ఫుల్ స్లాబ్ వేసిన. ఈ ఫుల్ స్లాబ్ కంప్లీట్ చేసిన. ఆ కనబడేది సోలార్ ఉన్న ఇల్లు మనది. ఈ ఫుల్ స్లాబ్ వేసి ఈ ట్యాంకు అన్నిటికీ ఇక్కడ ట్యాంక్ వచ్చింది. ఈ ట్యాంక్ గులగొట్టి మనం ఏదైతే పెంట్ హౌస్ స్లాబ్ వేసినామో ఆ పెంట్ హౌస్ మీద మనం అది ప్లాస్టిక్ది వాటర్ ట్యాంక్ పెడతాం. ఇది అయిపోయిన తర్వాత ఈ స్లాబ్ కంప్లీట్ చేసిన తర్వాత ఈ పెంట్ హౌస్ కూడా వేసేసిన. పెంట్ హౌస్ స్లాబ్ ఏదైతే ఆఫ్ వస్తుందో దీనిలో మనం నచ్చినట్టు ఎట్లా అంటే అట్లా కట్టుకోవచ్చు. ఇది టీచర్స్ కాలనీ దరూరు, కనబడేది జగిత్యాల టౌన్. అది మనకు టౌన్కు ఇక్కడ ఇక్కడ నుంచి just two and half three kilometres దూరంలో ఉంటుంది. మీకు ఆ ఎదురుగా కనబడేటి ఇది హుండై షోరూమ్, దాని పక్కది మారుతి షోరూమ్. ఇది ఇక సర్వీస్ స్టేషన్ కనబడుతుంది, అది మారుతి షోరూమ్. ఈరోజు సండే ఆఫ్ ఆఫ్ ఉంది. ఇటు పక్కకు ఏదైతే హుండై షోరూమ్ పక్కకు బిల్డింగ్ ఉంది కాబట్టి కనబడతలేదు, టొయోటా షోరూమ్ ఉంటుంది. నేను ఈ ఐదు ఇల్లులల్లా మనం ఒక్కటే మనం పైన దాకా వేసుకున్నాం, మిగతా వాళ్ళు వీళ్ళిద్దరు ఇడిచిపెట్టిర్రు, ఇటు పక్క వాళ్ళు కూడా ఇడిచిపెట్టిర్రు. ఇక్కడి వరకు నేను వర్క్ అంతా వేయించిన. ఇక మొత్తం కంప్లీట్ చేద్దామనే ఆలోచన ఉండే, కానీ ఫ్యూచర్లో పిల్లల చదువుల కోసం హైదరాబాద్లో పిల్లలు పట్టుకొని, ఆడపిల్లలు కదా, వాళ్ళ కోసం మనం హాస్టల్లో ఎందుకు ఒక అపార్ట్మెంట్ తీసుకుందాం, పిల్లలను చదివించుకుంటూ అక్కడ ఉంటుంది మా మేడం అనే ఉద్దేశంలో ఇది అమ్ముతున్నా. నాకు వేరే ఏం రీజన్ లేదు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నేను దీనికి సంబంధించిన మ్యాప్ కూడా మీకు పంపిస్తా సార్. దీనికి ఈజీగా యాభై లక్షల పైన లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఒకసారి లైవ్లో చూసుకోర్రి.
ఇక మీరు వాళ్ళ మీడియేటర్ని పట్టుకొచ్చుకుంటే అది మీ ఇష్టం. మనం డైరెక్ట్ కొన్నాం, మనకు వాళ్ళు మీడియేటర్ లేకుండా, ఎందుకంటే ఇంటి పక్క ఉన్న వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళే. వాళ్ళు ఇక్కడి వరకు మనకు అమ్మిన వాళ్ళు నల్ల పెట్టించుకున్నారు. ఇక్కడ వరకు పైకి వాటర్ వస్తాయి, కింద బంద్ చేసింది. ఈ ట్యాంకు పైకి షిఫ్ట్ అవుతుంది. ఒకవేళ మీరు ఫ్యూచర్లో ఏమైనా కట్టుకుంటా అంటే మీరు నచ్చినట్టు కట్టుకోవచ్చు సార్. ఇక్కడ డబల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ వస్తుంది, పైన సింగిల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ వస్తుంది. ఈ కింద కూడా మీకు డబల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ వస్తుంది. ఇంకో ఇక్కడ కూడా మీకు డబల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ వస్తుంది. కానీ ఇక్కడ ఏ సామాన్ కూడా ఇవ్వదు సార్. ఓన్లీ మీకు ఇల్లు ఎట్లుందో కట్టింది ఎట్లుందో అట్లనే ఇచ్చేస్తా. ఈ ఐరన్ అన్నీ మనమే తీసుకెళ్తాం. ప్లస్ కొంచెం టేక్ కర్ర ఉంది ఇందులో, అది కూడా మనమే తీసుకెళ్తాం. కింద ఉన్న ఫ్యాన్లు లైట్లు అవి ఏం ముట్టం సార్, అవి మీరే మీకే. మనం కొన్నప్పుడు ఎట్లయితే మనకి ఇచ్చారో మనం అట్లనే మీకు ఇచ్చేస్తాం. మొన్ననే అంత కొంచెం నీట్గా చేపించి ఈ సీసీ రోడ్డు ఇక్కడి వరకు సీసీ రోడ్డు ఉంది. ఇది వాస్తవానికి అయితే డెడ్ ఎండ్, కానీ ఇక్కడ ఈ ఫ్లాట్ వాళ్ళు మాకు కూడా తవ్వు ఉంటుంది అంటారు. ఒక తవ్వు ఉంటే ఏముంది, ఇక్కడ నుంచి మళ్ళీ ఇరవై ఫీట్లు అటు పోతే వాళ్ళదే బాగా జాగా నష్టపోతారు. ఇక వాళ్ళు ఇక్కడ ఏదైనా ఇల్లు కట్టుకుంటే ఇటు నుంచి ఇటు అవుతుంది, లేకపోతే వాళ్ళు తవ్వ తీసుకుంటే వాళ్ళు ఇటుకెళ్ళి ఇటు కూడా తీసుకోవచ్చు. ఇక కని వరకు ఇక్కడ మూలకు కని ఉంటుంది, ఆ కని వరకు వాళ్ళది ల్యాండ్. ఈ ఐదు ఇల్లులు సేమ్ ఉంటాయి సార్. నేను ఒక్కొన్నే ఈ కలర్ కొంచెం అన్నీ సేమ్ ఉన్నాయని డిఫరెంట్ వేయించిన ఈ ముంగట. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఫస్ట్ చూపెట్టిన నెంబర్ నాదే, నాకు కాల్ చేయరు. ఇది జగిత్యాల వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.